నెల్లూరు రూరల్ ప్రాంతంలో గల బొల్లినేని హాస్పిటల్ నుండి కేవీఆర్ పెట్రోల్ బంక్ వరకు మెయిన్ రోడ్డును ఆనుకుని ప్రవహించేటువంటి సైడ్ కాలువలో మట్టి పేరుకుపోయి గత కొంతకాలంగా మురుగునీరు ప్రవహించడానికి వీలు లేకుండా ఉంది. నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ నందన్ ఆదేశాలతో హెల్త్ ఆఫీసర్ డాక్టర్ కనకాద్రి తక్షణమే అక్కడికి చేరుకుని పారిశుద్ధ్య సిబ్బందితో దగ్గరుండి ప్రత్యక్షంగా పర్యవేక్షించి కాలువలోని సీల్టును తొలగింపజేసి మురుగునీరు ప్రవహించడానికి తగు చర్యలు తీసుకున్నారు. ఈ సందర్భంగా హెల్త్ ఆఫీసర్ డాక్టర్ కనకాద్రి మాట్లాడుతూ మురుగు కాలువలలో చెత్త చెదారం వేయరాదని, మీ ఇంటి వద్దకు వచ్చే మున్సిపల్ వాహనంలో చెత్త వేయాలని, లేదంటే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
బండలో ఏమైనా మీకు కావాలంటే ఆ బైకులు కూడా పక్కన పెట్టేసేసుకోండి. కింద కూడా మొత్తం ఏమి ఉండకూడదు. అచ్చమ్మా.
ఇది స్పెషల్ డ్రైవ్ లాగా పెట్టిన ఎక్కడి నుంచి?
నుంచి మాట్లాడండి.
ఇక్కడి నుంచే సార్, ఇక్కడి నుంచే సార్. ఇటు మీకు ఉంది సార్ అవతలకి.
చేసి మళ్ళీ అటు
ఇది అక్కడ దాకా ఉంది. మీరు డిగ్రీస్ చూపించారు చూడు సార్, ఆ ఫస్ట్ దాకా ఉంది.
అక్కడి నుంచి మళ్ళీ
అది అయిపోయిన తర్వాత ఈ బొల్లేని మెయిన్ రోడ్ పెట్టేస్తారు సార్.
వీళ్ళే
వీలే సార్. నీళ్ళు తెప్పించారు దానికి ఆ పైప్ పెట్టేసిన వాళ్ళు మన వాళ్ళు దాని తర్వాత వాళ్ళు వస్తే చెప్తారు సార్. అది తీసిన తర్వాత చెప్పాలి, ఎందుకంటే దాన్ని
ఇది మొత్తం ఇది క్లియర్ అయిపోతుంది.
వేసేసుకుని వాళ్ళు ట్రాక్టర్ పెట్టి వాళ్ళు ఎత్తేస్తారు సార్. మనం ఇక్కడ బైక్ పని ఉన్నాం ఆ పంటకాల వల్ల.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. 1295 రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ 695 రూపాయలకే. 1595 రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ 995 రూపాయలకే. 1595 రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ 995 రూపాయలకే. 2495 రూపాయల కళాకృతి పట్టు శారీ 1595 రూపాయలకే. 3995 రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ 2595 రూపాయలకే. 345 రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ 245 రూపాయలకే. అహల్య 3 పీస్ సెట్ 395 రూపాయలు. ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ 395 రూపాయలు. 1+1 మీనాక్షి డ్రెస్ మెటీరియల్స్ 999 రూపాయలు. రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ 999 రూపాయలు. మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై 50% ఆఫ్. 1195 రూపాయల ఫంకీ జీన్స్ 795 రూపాయలకే. 1+1 కాటన్ ప్యాంట్స్ 999 రూపాయలు. 1+2 పీక్స్ క్యాజువల్ షర్ట్స్ 999 రూపాయలు. రేమండ్ జోడీ ప్యాక్ 595 రూపాయలు. ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ 149 రూపాయలు. కిడ్స్ వేర్ పై flat 50% off. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.